బర్త్డే రోజున తన వైఫ్ను బిగ్ బాస్ హౌస్లోకి పంపి అమర్కు మంచి గిఫ్ట్ ఇచ్చాడు బిగ్ బాస్. వైఫ్ను చూసిన ఆనందంలో మనోడు గాల్లో తేలిపోయాడు. బిగ్ బాస్ లోపల మ్యాటర్స్ గురించి చెప్తూ హౌస్లో నేను తోపన్నట్లు మాట్లాడాడు అమర్. కానీ నీకు అంత సీన్ లేదని, అసలు బయట టాక్ ఎలా ఉందో తెలుసా అని షాకింగ్ విషయాలు చెప్పింది. బిగ్ బాస్ లైవ్లో అమర్ తేజు మధ్య చాలా ఇంట్రెస్టింగ్ మ్యాటర్స్ చర్చకు వచ్చాయి. ఇప్పుడిప్పుడే ఫేమ్లోకి వస్తున్నావు, కానీ ఇప్పటికే నీ విషయంలో చాలా డ్యామేజ్ జరిగిపోయింది. ఫస్ట్ వీక్లో నువ్వు ప్రశాంత్ను టార్గెట్ చేయడంపై ఆడియన్స్ నిన్ను మామూలుగా తిట్టలేదు. రైతు రైతులను అవమానిస్తావా అని ఓ రేంజ్లో నిన్ను బంతాట ఆడుకున్నారు. చా ఫస్ట్ వీకే రాంగ్ బటన్ ప్రెస్ చేశావని భర్త అమర్కు వైఫ్ క్లాస్ తీసుకుంది. ఇప్పటికైనా ముగిసిపోయింది లేదు, రైతు బిడ్డతో మంచిగా ఉండు, నామినేషన్లో అయినా మరెక్కడైనా వాడితో గొడవ పెట్టుకుంటే ఈసారి నిన్ను దేవుడు కూడా కాపాడలేడని వార్నింగ్ ఇచ్చింది. ఇప్పుడున్న వాళ్ళందరిలో ప్రశాంత్ మాత్రమే బిగ్ బాస్ టైటిల్ గెలుస్తాడని బయట ఆడియన్స్ ఫిక్స్ అయ్యారు. దాన్ని మార్చాలంటే నువ్వు చాలా కష్టపడాలి. అలాగే ప్రశాంత్, ప్రిన్స్, శివన్నతో ఫ్రెండ్షిప్ చేయి, వాళ్ళు ముగ్గురు మాత్రమే నిన్ను సేవ్ చేస్తారు. సీరియల్ బ్యాచ్ను నమ్ముకుంటే నట్టేట ముంచేస్తారని ప్రియాంక శోభపై షాకింగ్ కామెంట్స్ చేసింది. నామినేషన్ టైంలో కంట్రోల్గా ఉండు, ఆవేశపడి బూతులు మాట్లాడుకో, ఆడియన్స్ అన్నీ గమనిస్తున్నారు. ఆల్రెడీ సగం రోజులు దాటిపోయింది. బిగ్ బాస్ టైటిల్ కొట్టాలంటే చాలా తక్కువ టైంలోనే నిన్ను నువ్వు అందరికీ స్ట్రాంగ్ అని ప్రూవ్ చేసుకో అని అమర్కు చాలా విషయాలు చెప్పింది. దీంతో ఇప్పటి వరకు నేనే గ్రేట్ అనుకున్న అమర్కు వైఫ్ చెప్పిన విషయాన్ని విని దెబ్బకి మత్తు వదిలింది. ఇక నుంచి నువ్వు చెప్పినట్లే వింటా అని ప్రామిస్ చేసిన తన స్వీట్ హార్ట్ తేజుకు సెండ్ ఆఫ్ ఇచ్చాడు బర్త్డే బాయ్ అమర్. మరి అమర్కు రైతు బిడ్డ గురించి తేజు చెప్పిన విషయాల గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి.